విమర్శలు చేయడం కాదు.
One minute one minute one minute one minute Jayaram గారు, గత పదేళ్ళుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కావచ్చు, తర్వాత ఇప్పుడు ఇరవై నెలలుగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, మొత్తానికి విద్యా వ్యవస్థ ఎలా ఉంది?
యా,
దీంట్లో ప్రభుత్వం మరి పూర్తి స్థాయిలో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కట్టిస్తున్నామని చెప్పి చెప్తున్న నేపథ్యంలో వంద స్కూల్స్ కట్టిస్తున్నామని చెప్తున్నది, మరి ప్రభుత్వ పాఠశాలలో పరిస్థితి ఎలా ఉంది? దీన్ని మరి ఎవరు చూడాలి చెప్పండి.
ఇది ఇంతకుముందు కంటిన్యూషన్లో నేను చెప్పదలుచుకున్నాను. సో then Revanth వచ్చేసి సో కంచెలు వేసేసాడు, అక్కడ వచ్చి కలిశారు. కలవటం లోపల తను ఒక డెమోక్రటిక్ సిస్టాన్ని ఫాలో అవుతున్నా అంటున్న రేవంత్ రెడ్డి డెమోక్రటిక్ సిస్టాన్ని ఫాలో అని ఓరల్గా చెప్పడం కాదు, మన చేతల ద్వారా మాత్రమే తెలియజేయాలి. ఒకవేళ కనుక నిరసన అనే గలాలు నిరసన
నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం తెలియజేస్తా అన్నాడు జయరామ్ గారు, నెక్స్ట్ టైం తెలియజేస్తా అన్నాడు. ఇప్పుడు స్కూల్స్ ఏదైతే విద్య ఉందో అందరికీ ఉచితంగా అందాలి, దాంట్లో సర్కారు బడులు మూతపడిపోతాం, వేలాది స్కూళ్ళు తెలంగాణలో మూతపడిపోవడానికి కారణం ఏంటి? ఇప్పుడున్న స్కూళ్ళల్లో స్ట్రెంత్ లేకపో ఆయన నెక్స్ట్ టైం వస్తా అని చెప్పిండండి, ఆయన వితౌట్ సెక్యూరిటీ వస్తా అన్నాడు.
చెప్తాను చెప్తాను నేను ఆ సంఖ్య లెక్క మొత్తం చెప్తాను.
ఇంకా దాని ఆ టాపిక్ వదిలేయండి, ఎందుకంటే విద్యార్థుల విషయంలో ఖచ్చితంగా కొంత నిరసన ఉంటుంది.
వన్ థింగ్ వన్ థింగ్ ఇట్లా చెప్పడం చాలా మంది ఉంటారు కానీ అది అది ఒకటి శ్రీనివాస్ గారు నేను చెప్తాను వినండి ఒక్క నిమిషం. సో ఇక్కడ చెప్పారు అంతవరకు బాగానే ఉంది. కానీ ఏ ఇక్కడ అంశాలు అనేటివి ప్రపంచం లోపల కానీ లేకపోతే భారతదేశంలో కానీ తెలంగాణలో కానీ యూనివర్సిటీలో కానీ సకల జనుల సమ్మేళనం. యూనివర్సిటీ అనగానే ఒక కులం కానీ ఒక మతం కానీ ఒక పార్టీ కానీ ఒక ఆర్గనైజేషన్ కానీ ఉండరు. ఇక్కడ అనేక రకమైన వేషభాషలు, అనేక రకమైన కుల మతాలు, అనేక రకమైన పార్టీలు, పరస్పర వాతావరణం.
That's called a university. Okay okay ఇప్పుడు అదంతా కాదు, సూటిగా పాయింట్కి రండి జయరామ్ గారు, సూటిగా పాయింట్కి రండి.
యా ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు, ఒక్క నిమిషం. One second one second one second please.
విద్యా వ్యవస్థ ఎవరి మూలంగా మూలాన పడుతుంది?
So
సర్కారు బళ్ళు ఎందుకు ఆగమైపోతున్నాయి? పిల్లలు ఎందుకు సర్కారు బళ్ళు చదువుకుంటారు? దాని గురించి మాట్లాడండి. మనం ఈ సోది అంతా పెట్టు చెప్పండి.
yeah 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 one second one second. So then ఇక్కడ అనేక ఉంటాయి, అందులోపల ఎవరికి ఎలాంటి డిస్ప్యూట్ లేదు. కానీ నువ్వు వస్తున్నావని చెప్పగానే ఒక కాంగ్రెస్ కార్యకర్త మీటింగ్ లాగా వాళ్ళను మాత్రమే ఉంచేసి మిగతా వాళ్ళను కంప్లీట్గా అరెస్ట్ చేశారు. నెంబర్ టూ. నెంబర్ త్రీ వచ్చేసి ఈ రోజు వరకు అంటే నూతన విద్యా విధానం చట్టం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు తెలంగాణలో క్లోజ్ జీరో అడ్మిషన్తో క్లోజ్ చేసిన స్కూల్స్ దగ్గర దగ్గరగా పన్నెండు వేల స్కూల్స్ క్లోజ్ చేశారు.
ఓకే,
పన్నెండు వేల స్కూల్స్ క్లోజ్ చేస్తే టూ థౌజండ్ నైన్టీన్ లోపల సుప్రీంకోర్టు ఒక రిట్ పిటిషన్ ఇస్తే దానికి సమాధానంగా ఆంధ్రప్రదేశ్ని ప్లస్ తెలంగాణను ఒక మాట చెప్పింది. జీరో అడ్మిషన్స్ స్కూల్స్ను క్లోజ్ చేస్తున్నట్టే మీరు శవాలతోని సమానంగా విద్యా వ్యవస్థను చూస్తున్నారా లేకపోతే సంస్కరిస్తున్నారా అడిగితే ఇప్పటి వరకు కూడా దాని మీద ఎలాంటి ఆన్సర్ లేదు. సో ఏపీ కానీ తెలుగు రాష్ట్రాల లోపల ముఖ్యంగా తెలంగాణ గురించి మాట్లాడతాం ఇప్పలేదు. ఇక వచ్చేసి తను వచ్చేసి ఒక ఉన్నతమైన స్కూల్స్ను కట్టిస్తామంటే ఉన్నతమైన విద్యా విధానానికి రావాలి అంటే ఉన్నతమైన స్కూళ్ళను కట్టించడం కాదు, బేసిక్ మనం చూసుకోవాల్సిందంటే ప్రాథమిక స్కూల్స్ను అక్కడ ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే అది ప్రభుత్వ భూములలో మాత్రమే స్కూల్స్ ఉన్నవి, ప్రైవేటు యాజమాన్యంలో ప్రభుత్వ స్కూల్స్ లేవు. ఇది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. వాటిని వదిలేసి ఆ ఆ స్కూల్స్ను ప్రైమరీ స్కూల్స్ను upper primary, upper primary, secondary school, secondary school education, intermediate స్థాయి వరకు ఇది కీలకమైన ఎడ్యుకేషన్. ఇక్కడ ఎలాంటిది మరమ్మతులు చేయకుండా, ఎలాంటి విద్యా విధానాన్ని పటిష్టం చేయకుండా ఉన్నత విద్య గురించి ఎలా మాట్లాడతారు అనేది నాకు అర్థం కాని విషయం. అంటే రాత్రి రాత్రే జంపు చేసి వచ్చి యూనివర్సిటీలో ఉంటారా చదవకుండా? ఈ రోజు ప్రైవేటు పరమైన విద్యా వ్యవస్థని పూర్తిగా నిశితంగా పరిశీలించినట్టు అయితే జీరో, ఈరోజు జీరో అడ్మిషన్ కాదు, జీరో ఎడ్యుకేషన్ ఉన్న ఈ ఈ అంశాల లోపల ఈరోజు మీరు ఏదైతే ప్రభుత్వ స్కూల్స్ను పరిరక్షిస్తామన్నారో, నలభై వేల కోట్లను మీరు ఖర్చు చేస్తామన్నారో, బిల్డింగ్ల కోసం ఖర్చు చేస్తున్నారా లేకపోతే విద్యా వ్యవస్థను తీర్చిదిద్దడం కోసం ఖర్చు చేస్తున్నారా? బిల్డింగ్లనే మీరు కట్టాలనే ఉద్దేశం ఉన్నట్టయితే దాంట్లో స్కీములు స్కామ్ల గురించి మనం చెప్పాల్సిన పని లేదు. ఒకవేళ విద్యా వ్యవస్థ విషయంలో కనుక మీరు పరిరక్షించినట్టయితే ఇప్పుడు ఉన్న సెకండరీ స్కూల్ను కనుక మీరు తీర్చిదిద్దినట్టయితే అది ఇంటర్మీడియట్ స్కూల్ కాలేజ్గా మారుతుంది, దాన్ని తీర్చిదిద్దితే డిగ్రీ కాలేజ్గా మారుతుంది. ఆ దిశలో ఎందుకు ప్రయత్నం చేయటం లేదు? ఆ దిశలో ఎందుకు ప్రయాణం చేయటం లేదు? As per constitution, as per constitution what the says is the especially is the Indian citizen అంటే ఉచిత విద్య, ఉచిత వైద్యము కీలకంగా ప్రభుత్వాల భారమే, ప్రభుత్వాలు అందించాలి. నూతన విద్యా విధాన చట్టం ప్రకారం కూడా నిర్బంధ విద్యను అందించాలి అనేది మనం చేస్తాం, చట్టం చేసుకున్నాం.
Right
ఇది నిర్బంధ విద్యం కాదు, నిర్బంధంగా విద్యను పేదలకు అందించకుండా చేస్తున్నాయి ప్రభుత్వాలు.
రైట్ ఓకే okay
ఈ రోజు కనుక ఒక నిమిషం అండి, నేను ఇంతసేపు దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ సేపు అందరు మాట్లాడుతున్నా కూడా నేను disturb చేయలేదు.
right okay okay
మేము కూడా మాట్లాడకపోతే ఇక మేము పార్టీలకు జోకొట్టదలుచుకోలేదు.
రైట్
ఇక్కడ ఏదైతే మీ దగ్గర శాఖ ఉంది, విద్యాశాఖ ఉందో, మీ దగ్గర ఉంటుందా, లేకపోతే మా సంధ్యమ్మ దగ్గరకి ఇస్తారా, లేకపోతే ఇంకెవరికి ఇస్తారా, ఆ కోదండ రామరెడ్డికి ఇస్తారా అనేది మాకు సంబంధం లేదు. మా సంధ్యమ్మకు విద్యాశాఖ కాదు, హోమ్ మినిస్టర్ ఇస్తే బాగుంటుంది అనేది నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఆ మీ దగ్గర శాఖలు పెట్టేసుకుని వాటి పర్యవేక్షణ పరిశీలన లేకుండా మీరు ఈరోజు ఒక బొమ్మలాగా యూనివర్సిటీకి వచ్చిపోవటం వల్ల మీరు ఏం చెప్పదలుచుకున్నారు అంటే, డిసెంబర్లో వస్తాను కాబట్టి ఈరోజు ఒక హీరోయిస్టిక్ మైండ్ సెట్ తోనే నేను వస్తాను, నా చుట్టూ ఎవరంటే ఇదేనా సాధ్యమేనా? నువ్వు వద్దండొచ్చు, కానీ ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఇంటెలిజెన్స్ యాక్సెప్ట్ చేయదు, సెంట్రల్ గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయదు. ఆ మాత్రం మనకు తెలియాలి కదా. నేను వస్తా అంటే రేవంత్ రెడ్డి నువ్వు సామాన్యుడు కాదు, నువ్వు ఇంతకు ముందు మొన్నటి వరకు ఉన్న రేవంత్ రెడ్డి వేరు, ఈ రోజు ఉన్న రేవంత్ రెడ్డి వేరు. ఇంకొక ఐదు సంవత్సరాలకు నువ్వు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అంటే ఈరోజు ఒక సీఎంగా నీకు ఉండే ప్రోటోకాల్ నీకు ఉంటుంది. నిన్ను కలవడానికి సామాన్యుడికి ఎవరికి పాసిబిలిటీ కాదు. నువ్వు కలవాలనుకున్నా కూడా కలవాలనుకున్నా కూడా పాసిబిలిటీ కాదు. ఈరోజు విద్యాశాఖ నీ దగ్గర ఉంటే ఎంతమంది టీచర్లు నీ దగ్గరకు వస్తున్నారు, ఎంతమంది విద్యాశాఖ నుంచి అటెండర్ నీ దగ్గరకు వస్తున్నారు, ఎంతమంది ఆయామలు నీ దగ్గరకు వస్తున్నారు, ఎంతమంది ప్రొఫెసర్లు నీ దగ్గరకు వస్తున్నారు, ఒక్కసారి నీ లిస్టు బయట పెట్టు. నువ్వు ఎంతమందిని కలుస్తున్నావో బయట పెట్టు. నేను ఇంకేం చెప్పదలుచుకోలేదు.
Right right okay Jayaram గారు జయరామ్ గారు one minute one minute
విద్యాశాఖ నీ చేతిలోనే ఉంది. ఈరోజు సామాన్యుడికి విద్య కావాలి అనుకున్నా, ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు, సామాన్యుడికి విద్య కావాలి అనుకున్నప్పుడు సామాన్యుడు విద్య చదువుకోవటం లేదు, చదువును కొనుక్కుంటున్నారు.
right
ఆ విషయం నీకు తెలియదా? ఈరోజు విద్యా వ్యాపారం అనేది విచ్చలవిడిగా మారిపోతున్నది. ఆ ఈ రాష్ట్రం కాకుండా పరాయి రాష్ట్రం వాళ్ళు వచ్చేసి ఈ రాష్ట్రం లోపల
జయరామన్న టైం లేదు.
right right
చెలాయింపులు చేస్తూ ఉంటే విద్యను కొనుక్కునే దుస్థితికి తీసుకెళ్ళిందంటే దానికి మనం సిగ్గుపడదాం, దానికి మనము సిగ్గుపడదాం.
రైట్ వన్ మినిట్ రామ్మూర్తి గారు ఒకటే నిమిషం ఒకటే
ఈరోజు బాబాసాహెబ్ రాసిన అంబేద్కర్,
ఒక్క నిమిషం
జయరామ్ గారు జయరామ్ గారు రామ్మూర్తి గారు ఒక క్వశ్చన్.
ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషంలో నేను ముగిస్తాను.
లేదా టైం లేదండి.
బాబాసాహెబ్ రాసిన ఈరోజు రా రాజ్యాంగంతో నా తల్లిదండ్రులు కూలి పని చేస్తారు, నా తల్లిదండ్రులు ఆ నిరక్షరాస్యులు, నిరుపేదలు. వాళ్ళ వాళ్ళకు వాళ్ళ కడుపులో పుట్టిన నేను ఒక ఇంటర్నేషనల్ డాక్టర్ అయ్యాను. ఈరోజు ప్రజల ముందుకు వచ్చి నేను మాట్లాడుతున్నానంటే దానికి కారణం ఓన్లీ విద్యనే.
అవును, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా అదే అన్నాడు జయరామ్ గారు, నేను మీకు ఏమి ఇయ్యలేకపోను కానీ ఒక విద్యనైతే అందిస్తా.
ఈరోజు ఆ గరీబీ హఠావో అన్నా చదవలేదు, లేకపోతే ఈరోజు బంగారు తెలంగాణలో నేను చదవలేదు, బంగారు తెలంగాణ ఒక్క నిమిషం, బంగారు తెలంగాణలో నేను చదవలేదు.
అవును
ఈరోజు విద్యను బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యం అంటూ నా రాజ్యాంగం నా ప్రసాదించిన నా ప్రాథమిక హక్కు, ఈ హక్కునే మీరు తీసివేసిన తర్వాత నువ్వు వెయ్యి కోట్లు ఇస్తేంది, వెయ్యి కోట్ల బంగారం ఇస్తే ఎవరి కోసం?
రైట్. ఆయన కోట్లు ఇస్తా లేదు, బంగారం ఇస్తా లేదు,
చదువును దూరం చేసిన తర్వాత.
ఒక్క నిమిషం ఆగండి,
ఒక విద్య మాత్రం అందిస్తా అన్నాడు. ఒక నిమిషం జయరామ్ గారు.
ఒక్క ఒక్క నిమిషం. ఎస్.
కోటేశ్వరరావు సార్ ఫైనల్గా చెప్పండి, ఈ దుస్థితి కారణం ఏంటి? విద్య వైద్యం ఉచిత